వ్యవసాయ రంగంపై నూటికి డెబ్బై శాతం ఆధారపడి జీవిస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం తక్కువ నిధులను కేటాయించిందని రైతు సంఘం నాయకులు ఆరోపించారు. బడ్జెట్లో కేవలం రెండు పాయింట్ ఐదు ఒకటి శాతం నిధులు మాత్రమే కేటాయించడాన్ని నిరసిస్తూ బుధవారం ఐతానగర్లో బడ్జెట్ ప్రతులను దగ్ధం చేశారు.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఎనిమిది ఏళ్లలో లక్ష నాలుగు వందల డెబ్బై నాలుగు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ములకా శివసామిరెడ్డి అన్నారు. రైతాంగానికి కేంద్ర బడ్జెట్లో తక్కువ శాతం నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ బుధవారం ఐతానగర్లో బడ్జెట్ ప్రతులను దగ్ధం చేశారు. రైతులు పండించిన పంటలకు మద్దతు ధరల చట్టం చేయాలని ఆందోళన చేసినా బడ్జెట్లో దాని ప్రస్తావన లేకపోవటం దుర్మార్గమని అన్నారు. ఎరువుల సబ్సిడీలో మూడు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు కోత విధించడం వలన వాటి ధరలు పెరుగుతాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గత పదిన్నర సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం వలన రాష్ట్రానికి ఏం జరిగిందో చెప్పాలని కూడా ఆయన అన్నారు. కనీస మద్దతు ధరల చట్టం చేయాలని, రైతు కౌలు రైతులకు రుణమాఫీ చేయాలని, రైతు ఆదాయం పెరిగేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, దానికోసం నిరంతరం పోరాడతామని శివసామిరెడ్డి పేర్కొన్నారు. ఇదే విధంగా రూరల్ మండలం గుడివాడ చర్చి సెంటర్లో కూడా బడ్జెట్ కాపీలను దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల రైతుల సంఘం జిల్లా నాయకులు వేజండ్ల అవిత, అత్తోట సరోజిని, తెనాలి కరెమ్మ, తెనాలి ఝాన్సీ, లంకారత్నం, మేకల మరీదాసు, వేజండ్ల నాగేశ్వరరావు, తెనాలి శాంతకుమారి, కొలకలూరి జార్జి, కడియాల ప్రవీణ్, బండికళ్ల సమాధానరావు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ పెట్టారు. ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేటాయింపులు అనేది నామమాత్రంగా ఉన్నాయి. నూటికి డెబ్భై మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులకి ఈ బడ్జెట్ రెండు పాయింట్ ఐదు ఒక శాతం నిధులు కేటాయించటం అంటే ఎంత దుర్మార్గం. దీన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతు సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఎరువుల మీద సబ్సిడీ తగ్గించారు. దీనివలన యూరియా ఎరువులు కూడా ధరలు పెరిగే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఖర్చులు పెరిగి వ్యవసాయం గిట్టుబాటు కాని పరిస్థితుల్లో ఈ విధంగా ఎరువుల మీద సబ్సిడీలు తగ్గించడం అంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. అట్లాగే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వంద రోజుల నుంచి రెండు వందల రూపాయల రోజులకి పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించి దీని నిధులు తగ్గించారు. కనీసం ఐదు శాతం నిధులు కేటాయించినా కానీ తొంభై వేల కోట్ల రూపాయలు అయ్యాయి. కానీ నిధుల్ని కేటాయింపులు ఏమాత్రం కూడా తగ్గకపోగా కార్పొరేట్లకు మాత్రం విపరీతంగా బడ్జెట్లో అవకాశాలు పెంచారు.